Welcome to Star9 News.
D Hirehal మండలం మురడి గ్రామంలో రాయదుర్గం సర్కిల్ సిఐ ప్రసాద్ బాబు సమక్షంలో కార్డన్ అండ్ సెర్చ్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. డి హిరేహల్ మండలం మురడి గ్రామంలో రాయదుర్గం సర్కిల్ సిఐ ప్రసాద్ బాబు సమక్షంలో కార్డన్ అండ్ సెర్చ్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరియు గ్రామంలో గ్రామసభ ఏర్పాటు చేసి రాబోయే ఎలక్షన్స్ సందర్భంగా ఎవరు ఎన్నికల నియమావళిని ఉల్లంఘించరాదని, అలాగే రోడ్డు భద్రతా నియమాలను పాటించాలని తెలియజేశారు. ఈ సందర్భంలో బొమ్మనహల్ ఎస్ఐ మరియు డి హిరేహల్ సబ్ ఇన్స్పెక్టర్ గురుప్రసాద్ మరియు సిబ్బంది, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.